Hi friends, welcome to Lankalajyothi tour channel. सबको हार्दिक स्वागत है. నమస్కార్. మేమంతా హరిద్వార్ నుండి రానాచెట్టికి వెళ్ళి రేపు యమునోత్రికి బయలుదేరాలి. మేమంతా ఒక బ్యాచ్ హరిద్వార్ నుండి బయలుదేరాం బస్సులో. మేము మే నెలలో వెళ్ళాము. తీవ్రమైన ఎండ ఎక్కువగా ఉంది చాలా. బస్సులో ఏసీ ఆన్ చేయడం లేదు, ఎందుకంటే ఇక్కడ హిల్ స్టేషన్స్లో బస్సు వాళ్ళు ఏసీ ఆన్ చేయరంట. మార్గమధ్యంలో ఒక చోట డాబాలో లంచ్ చేసి మళ్ళీ బయలుదేరాము. యమునా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. అందమైన ప్రకృతిని చూస్తూ ఆనందంగా గడిపాము మేమంతా. మహా అద్భుతంగా ఉంది ప్రకృతి ఇక్కడ. వర్షంతో పాటు చల్లని పవనం మాకు కొంత ఉపశమనాన్ని కలిగించింది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కావస్తుంది. మేము రానా చెట్టు చేరాము. ఇక్కడ బాగా వర్షం కురుస్తుంది, చల్లగా ఉంది. అక్కడక్కడ మంచు పర్వతాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
పెట్టిలో మా రూమ్ ఇది. ఇక్కడ చలి ఎక్కువ కాబట్టి
మైనస్ సిక్స్ డిగ్రీస్ ఉంది. అందువల్ల ఇక్కడ ఈ థిక్ బ్లాంకెట్స్ను వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మేమంతా మార్నింగ్ రానా చెట్టు నుండి యమునోత్రికి బయలుదేరాము.
వెహికల్స్ పోవడానికి చాలా, వచ్చే వెహికల్స్ పోయే వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఇరుకైనటువంటి ప్రదేశం, చిన్న దారి, చాలా కష్టమైనటువంటి మార్గం ఇది. యమునా రివర్ ఇలానే మనతో పాటు సాగి వస్తుంది. కొండలపై నుంచి ప్రవహిస్తుంది. చిన్నగా కనిపిస్తుంది ఇక్కడ. కింద మటుకు అక్కడ చాలా పెద్దగా ప్రవాహం మనకు అనిపిస్తుంది.
ఇది జానకి చెట్టి. ఇక్కడి వరకు వెహికల్స్ వస్తాయి. ఇక్కడ నుండి మనం గుర్రాల పైన కానీ డోళ్ళలో కానీ వెళ్ళవచ్చు. మాకు ఒక్కొక్కరికి మూడు వేల ఐదు వందలు తీసుకున్నారు. ఇక్కడ నుండి కొండలపైకి యమునోత్రికి వెళ్ళడానికి మూడు గంటలు పడుతుందన్నారు. ఇది కష్టమైన సాహసయాత్ర అనే చెప్పవచ్చు. ఇరుకైన మార్గం ఉండే చోట గుర్రాలపై నుండి దింపించి నడిపిస్తారు. దారిలో మంచు పర్వతాల అందాలు అద్భుతం. మేము కొంత దూరం నడిచి అలసిపోయి ఇక్కడ విశ్రాంతి తీసుకొని టీ తాగాము. మాతో పాటు గుర్రాలను నడిపించే ఆ వ్యక్తులకు కూడా టిఫిన్ కాఫీ ఇప్పించాము. ఇక్కడ కొండలపై నుండి సన్నటి దారలా జాలువారుతున్న యమునమ్మ. ఈ ఎత్తైన కొండల్ని లోయల్ని చూస్తుంటే భయమేస్తుంది.
అల్లంత దూరంలో కనిపించేదే యమునమ్మ ఆలయం. యమునోత్రి నది ఉత్తరాఖండ్లోని ఒక పవిత్ర పుణ్యక్షేత్రం మరియు యమునా నది యొక్క మూలం. హిమాలయాల్లో బండేర్ పుంచ్ పర్వత శ్రేణిలో ఉంది. ఇక్కడే పక్కన ఉన్నటువంటి ఉష్ణగుండంలో మేమంతా స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నాము. భక్తులను అకాల మరణం నుండి రక్షించే శక్తి యమునమ్మకుంది. పురాణాల ప్రకారం యమున సూర్యభగవాన్ని కుమార్తె, యమధర్మరాజు యొక్క సోదరి. శ్రీకృష్ణుని జీవితంలో యమునా నదికి ప్రత్యేక స్థానం ఉంది. యమునా నది ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. యమునోత్రి యాత్ర చార్ధామ్ యాత్రల్లో ఒక భాగం. కష్టతరమైన యాత్ర అయినా అద్భుతమైన యాత్ర అని చెప్పవచ్చు. నెక్స్ట్ వీడియోలో గంగోత్రి యాత్ర విశేషాలను తెలుపుతాను. Until then, good bye, have a nice day. Thank you. ధన్యవాదములు.